భారతిలో ఎంతో వైభవంగా జరిగింది. ఈ సందర్భంలోనే వీరికి ఐదోసారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చేకూరింది.
ఈ చిత్ర నిర్మాతగా మా చిత్ర సంగీతానికి ఉంది. ఈ ఘనతంతా మా సంగీత దర్శకులు ఉంది. అంతేకాదు, మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం ఏడుపు వస్తోంది కాబట్టి ఉన్నాను.
అవార్డు వచ్చిన ఈ సందర్భంలో శ్రీరంగం సోదరుల్లో చిన్నవారైన రంగా గారు తమ స్పందన తెలియజేస్తూ,
ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి. వారు కోరుకుంటున్నది pop music, fast beat music అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు. కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు.
Here here.
ఈ ప్లాటినం డిస్కులు కానీ, ఈ నేషనల్ అవార్డులు కానీ మీ అభిరుచికి నిదర్శనాలు.
ఆహా, ఎంత బాగా చెప్పారు. అంతకు ముందే ఎవరు ఇలా చెప్పలేదు.
జై హింద్.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి. మూడు సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా, ఐదు సార్లు వరుసగా వస్తే ఏమంటారు?
ఏమంటారు? వీళ్ళ దుంపలు తెగ ఐదు సార్లు వీళ్ళకే రావాలా అని ఏడుస్తారు.
ఇంతమంది ప్రొ కళ్ళజోడు తీయండి. ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పొగుడుతుంటే మీకేమనిపించింది?
నా తమ్ముడు ఇంత గొప్పవాడా అనిపించింది.
నిజమేనండి, ఇంత కీర్తి ప్రతిష్ట ఆ భగవంతుడిచ్చి ఆ ఒక్క లోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు. మీతో ఈ ఆనందాన్ని పాలు పంచుకోవడానికి నాలాగా అతనితోనూ పంచుకోవడానికి ఓ భార్య లేకుండా చేశాడే.
వదినా,
ఆ వచ్చే.
వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడో? అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలువో.
ఏం అదృష్టమో నా మొహం.
ఏ వదినా?
మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిదున్నప్పుడు
అరే నువ్వు చెప్పింది ఎప్పుడు, నేను వినంది ఎప్పుడు?
ప్రతిసారి నువ్వు నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా ఖాతరు చేశావా?
ఓ అదా వదినా, ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది. నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్య దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి వదినా?
మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం. ఇదిగో, నీకు ఆరోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కోడలు అడుగు పెట్టాలి. గంట మోగింది, ఎవరో అడుగు పెట్టారు.
పెద్దమ్మ పెద్దమ్మ, ఎవరో మడిగుట్టుకుని పేరెంటానికి వచ్చారు.
నేను చెప్పలా, భగవంతుడు నా కోరిక విన్నాడు. మహాలక్ష్మిలా ఉంది.
కూర్చో అన్నయ్య.
నువ్వు లేవకమ్మా, అలాగే ఉండు. ఏమండి రండి.
ఏమిటి?
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు అని దీవించండి. ఇప్పుడు దండం పెట్టుకోమ్మా ఇద్దరికి. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
శీఘ్రమేవ కళ్యాణం.
నా పేరు సురేఖ అండి.
నా పేరు రుక్మిణమ్మ. మా వారి పేరు నేను చెప్పకూడదు.
అయ్యో, వారి పేరు తెలియకేవండి, మహానుభావులు. మా వివి ఛానల్ వాళ్ళండి. సన్మాన కార్యక్రమం కవర్ చేసిన ఈ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి.
మా రంగాకి ఇవ్వమ్మా. ఇదిగో రంగా, ఈ క్యాసెట్ తీసుకోయ్యా.
సరేనండి. నమస్కారం అండి. ఇది అవునండి.
రవీంద్ర భారతి క్యాసెట్ అండి. Thanks అండి.
ఆగండి. ఈ అమ్మాయి పేరు సురేఖ.
వస్తానండి.
ఏమిటోనమ్మా, నిన్ను ఇప్పుడప్పుడే మా ఇంట్లోంచి పంపించాలనిపించడం లేదు. మాతో పాటు భోంచేసి వెళ్ళకూడదు ఏం రంగా?
లేదండి, నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి. శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రాం చేయాలని మా ఛానల్ వాళ్ళందరూ అనుకుంటున్నారండి. దాన్ని నాకే అప్పగిస్తారండి. అప్పుడు ఎన్నోసార్లు కలవాల్సి వస్తుంది కదండి.
కలవడం కాదు, ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే.
అలాగేనండి, వస్తానండి.
అలాగే అలాగే. సురేఖ సురేఖ ఆగు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
వెళ్ళొస్తానండి.
ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, రా లోపలికి.
ఏమండి, ఇవాళ చాలా శుభదినం అండి. మీకు గవర్నమెంట్ అవార్డు రావడం, నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని అవార్డుగా పంపడం.
మేరా నామ్ చిన్ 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 బాబా చిన్ చిన్ చిన్, రాత్ చాందినీ మే और తూ
అనన్యా చింతయంతో మాం ఏ.
జిందగీ ఏక్ హై సుహానా. తీసుకో. Hi grandpa.
వచ్చావా అమ్మా? శ్రీరంగం వారి ఇచ్చారా?
Yes grandpa.
ఏమిటి ఇలాగే వెళ్ళావా?
No grandpa, నువ్వు చెప్పినట్టే పట్టు శారీ, బిగ్ బొట్టు, ప్యూర్ భాష, good behaviour, hundred percent pure traditional.
మరి వాళ్ళ దీవెనలు తీసుకున్నావా?
వాళ్ళ దువ్వెనలు మనకెందుకు తాత?
దువ్వెనలు కాదమ్మా, దీవెనలు దీవెనలు.
Yeah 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 yeah
ఏమని దీవించారు?
సంథింగ్ శీఘ్రం కళ్యాణం పస్త్ పస్త్ ఆ something like that something.
కళ్యాణ వస్తు. ఆ ఆ.
Oh I don't remember, I can't.